కురుక్షేత్ర యుద్ధం మూడవ రోజు పాండవులు ఉత్సాహంతో ప్రారంభిస్తారు. మొదటి రెండు రోజుల్లో కౌరవులు విజయవంతంగా ఆధిపత్యాన్ని చలాయించారు. అయితే మూడవ రోజు నుండి పాండవులు తమ వ్యూహాలను మార్చి ఎదురుదాటికి సిద్ధమయ్యారు. అర్జునుడు, భీముడు వంటి ముఖ్యమైన యోధుల ధైర్యం ఇంకా యుద్ధ నైపుణ్యం చూసి శత్రు సైన్యం భయపడుతున్నాయి. ద్రుపదుడు, శిఖండి, యుధిష్ఠిరుడు, సహదేవుడు ఇంకా నకులుడు తమ తమ వ్యూహాలకు అనుగుణంగా ముందుకి వచ్చారు. భీముడు తన బలంతో అనేక మందిని సంహరించాడు. అలాగే పద్నాలుగు మంది కౌరవ యువరాజులను చంపాడు. దుశ్శాసనుని ఎదుర్కొన్నాడు, కానీ అతను తప్పించుకుంటాడు. భీముడి యొక్క దాటిని చూసి కౌరవ సైన్యం వెనక్కి తగ్గింది. అర్జునుడు తన గాండీవంతో ఒకేసారి వందల మందిని నిప్పులలో దహించాడు. మరోపక్క భీష్ముడు ఉగ్రరూపం దాల్చి పాండవుల సైన్యం మీద తిరిగి విరుచుకుపడ్డాడు. అలాగే అనేక మంది పాండవ సైనికులను, రథసారథులను చంపాడు. ద్రోణాచార్యుడు తన విద్య బలంతో పాండవులపై వ్యూహబద్ధంగా దాడి చేశాడు. అలాగే ద్రోణుడు అర్జునుడి అనుచరులను లక్ష్యంగా చేసుకుని ముఖ్య బలగాలను ఖండించాడు. ఇలా పలు ద్వంద్వ యుద్ధాలు జరిగాయి. అర్జునుడు భగదత్తుడు, భీముడు దుర్యోధనుడు, ద్రుపదుడు ద్రోణుడు, శిఖండి భీష్ముడు. అయితే సూర్యాస్తమయంతో యుద్ధం ఆగిపోయింది. రెండు పక్షాలలో పెద్ద నష్టం సంభవించింది. కానీ మూడవ రోజు పాండవులదే ఆధిపత్యం.